అమరావతి మినీ గూడ్స్ నూతన కార్యవర్గం ఎన్నిక ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన పెంకే శ్రీనివాస్. కాకినాడ రూరల్ మండలం Amaravati mini goods auto owners driver association నూతన కార్యవర్గాన్ని ఆదివారం సాయంత్రం కార్యవర్గ సభ్యులు ఎన్నుకున్నారు. ప్రెసిడెంట్గా పెంకే శ్రీనివాస్, vice president G Suribabu, secretary Tadala Gangadhar, కోశాధికారి జి రాజేష్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకులు సారథి నల్ల శ్రీను, కాశీ, కాకినాడ నగర సిఐటియు ఉపాధ్యక్షులు మేడిశెట్టి వెంకటరమణ పాల్గొని దుస్సాల్వాతో ఘనంగా సత్కరించి నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ పెంకే శ్రీనివాస్ మాట్లాడుతూ యూనియన్ అభివృద్ధికి సభ్యులందరూ సహాయ సహకారాలు అందించాలని యూనియన్ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. యూనియన్ బలోపేతానికి కృషి చేసిన స్థానిక ఎమ్మెల్యే కన్నబాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సభ్యులు, మాజీ అధ్యక్షుడు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
Okay, thank you. ఈ సభకి విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కనుక ఈరోజు 31st ఆ యొక్క పాత ఇక 2023 ఒక ఎండింగ్ కాబట్టి నూతన సంవత్సరంలో ఈ యొక్క కమిటీని మార్చాలనే ఒక ఉద్దేశంతో, అలాగే ఈ యొక్క అమరావతి మినీ గూడ్స్ ఈ యొక్క యూనియన్ అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో దీన్ని నిర్ణయించడం జరిగింది. కనుక మరి ప్రెసిడెంట్గా కొంతకాలం మేము చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు నూతన సంవత్సరంలో కొత్త కమిటీ రావాలనే ఒక ఆశతో మరి పెట్టడం జరిగిందండి. అలాగే పెంకే శ్రీనివాస్ గారు అలాగే ప్రెసిడెంట్గా నియమించబడింది. అలాగే సెక్రటరీగా మన గంగా మరి పెట్టడం జరిగింది. అలాగే మరి జాయింట్ సెక్రటరీగా మన సుబ్రహ్మణ్యం గారిని పెట్టడం జరిగింది, ఆలిక సుబ్రహ్మణ్యం గారు. అలాగే మన సూరిబాబు గారు వైస్ ప్రెసిడెంట్గా మరి పెట్టడం జరిగింది. అలాగే క్యాషియర్ రాజేష్ మరి రావలేదు, పెట్టడం జరిగింది. అందుకని కాబట్టి ఈ యొక్క 2024 సంవత్సరము మరి అంతా మంచిగా వ్యాపారాలు జరగాలని ఒక ఉద్దేశంతో, అలాగే ఇక ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి గొడవలు గోలు లేకుండా ఈ కమిటీ ఏదన్నా పరిస్థితుల్ని అన్నిటిని కూడా సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలని ఆశతో ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరిస్థితి ఇది ఎటువంటి రాజకీయంగా కాదు, కానీ ఈ యొక్క Amaravati mini goods drivers and owners అసోసియేషన్గా నియమించబడింది కొన్ని నెలల క్రితం. కనుక ఇది పరిస్థితిని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని సభ్యులందరినీ కోరుచున్నాం. Okay, thank you.